బాలాపూర్ వరసిద్ధి వినాయకుని రాష్ట్ర మంత్రులు దూదిల్ల శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు మేయర్ పారిజాత నరసింహారెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మరియు ఇండస్ట్రీ కోసం గత 10 మాసాలుగా తీవ్రంగా కృషి చేస్తున్న గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే స్థానిక నాయకులు కేఎల్ఆర్ గారు, మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, కార్పొరేషన్ చైర్మన్ నరసింహారెడ్డి గారు, అలాగే ఆలేరు ఎమ్మెల్యే విప్ అసెంబ్లీలో బీర్ల ఐలయ్య గారికి, కమిటీ అధ్యక్షులు నిరంజన్, తప్పకుండా మేము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అందరం కలిసికట్టుగా తెలంగాణ అభివృద్ధి కృషి చేస్తూ తెలంగాణ 4 కోట్ల మందికి అండగా ఉంటూ పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ.
భువనగిరి ఎమ్మెల్యే. తర్వాత బాలాపూర్ వినాయకుడు అంటే ఇంతకుముందే మా వెంకన్న చెప్పినట్టు ప్రాముఖ్యం, అదేవిధంగా దీనికి ఉన్న విశిష్టత పెరిగి సంబంధించిన అంశాల విషయంలో మరి గొప్పగా నిర్వహించే వైభవంగా జరపాలని ప్రభుత్వ లక్ష్యం. లక్ష్య భాగంలో మనం అందరం కూడా ముందుకు పోవాలని మీ అందరినీ కూడా ప్రజలందరినీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.